ఇంకెవరికి ఇస్తారా? రెండు వందల ఎకరాలకి ఆసామిని గత మూడు తరాల నుంచి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గిరి నిర్వహిస్తున్న వంశం మాది. నా కాకి ఇంకెవరికి ఇస్తారా?
కరెక్టే, కానీ అది ఈ సంవత్సరం మీకు రాదు.
తప్పుడు కోతలు కూసామంటే తోకం రాళ్ళు పెట్టి మాడు బాలు కొడతా.
అబ్బా అది కాదండి, అసలు ఆ అవార్డు ఎవరికి వచ్చిందంటే అసలు విషయం చెప్తా ఈనండి.
ఏంటది?
ఆ అవార్డు మీకు రాలేదండి, రామానికి వచ్చింది.
అమ్మా అన్నపూర్ణ, ఈ శుభ సమయంలోనే రామాన్ని పెళ్లి కొప్పించి ఆ శుభకార్యం కూడా త్వరగా కానిచ్చే ఏర్పాటు చెయ్యమ్మా. పెళ్లి మాటెత్తి మా బాల రోజు గోల చేస్తోంది.
నేను రోజు చెప్తూనే ఉన్నాను బాబాయ్.
ఇద్దరు కోడళ్ళు వచ్చారు, సరిపోదా అమ్మా?
ఎందరున్నా పెద్ద కోడలు రాందే అత్తయ్యకి నిండుగా ఉండదు. అవును బాబు, బాల చెప్పింది నిజమే.
ఎవరు చెప్పినా రాజా చదువు పూర్తి కావాలి, వాడి పెళ్లి కూడా కావాలి, ఆ తర్వాతే నా పెళ్లి.
నాయనా మరిదిరాజు, ఎక్కడున్నావయ్యా? తొందరగా చదివి పెళ్లి చేసుకోవయ్యా, ఓ పనైపోద్ది.
సాక్ష్యం ఉంటే సీఎం నేను అరెస్ట్ చేస్తా. ఈ నూకాల్ని ఈ కొండలరావు బాబే కొట్టాడు అని మీలో ఎవరైనా సాక్ష్యం ఇవ్వగలరా? చెప్పండి. సాక్ష్యం ఉంటే సీఎం నేను అరెస్ట్ చేస్తా. ఈ చేతిలో సాక్ష్యం పెట్టండి, ఈ చేత్తో అరెస్ట్ చేస్తా.
ఇదిగో బీపీ సన్యాసరావు, జరగని విషయాన్ని జరిగింది అని ఆవిడ మాత్రం చెప్పగలయ్యా?
నిజమే, మీరు చెప్పింది అక్షరాలా కరెక్టే. కానీ నా డ్యూటీ కూడా నేను చెయ్యాలి కదా బాబు గారు. సారీ చిన్నబాబు గారు, అకారణంగా మిమ్మల్ని విచారణకు పిలిపించినందుకు ఎవరికీ వంచని ఈ తల అమ్ము మీ ముందు వంచుతున్నా.
డబ్బు కమ్ముడు పోయిన నువ్వు తల వంచకేం చేస్తావు సన్యాసిరావు?
రామం గారు.
అవును, డబ్బు కోసం నువ్వు గడ్డి తింటున్నావు కనుకనే ఈ కొండలరావు అరాచకాలు ఈ ఊళ్ళో కొనసాగుతున్నాయి.
చెప్పండి, ఆయన చేత రాజీనామా చేయిస్తారో మీ మెళ్ళో చెప్పుల దండే వేయించుకుంటారో తేల్చి చెప్పండి.
చెప్పు, సాక్ష్యం ఉంటే సీఎం నేను అరెస్ట్ చేస్తా.
అయ్యా, విచారణని రేపటికి వాయిదా వేయాల్సిందిగా ప్రెసిడెంట్ గారిని కోరుతున్నాం. లేదు ఇయ్యాల తెలిపోలు సావుకారు. ఓయ్, నువ్వు నోరు మీరా ఇరిగా.
రమా రమా, ప్రపంచంలో కనీ విని ఎరుగని కిటుకొకటి ఇందులో చెప్పాడు. ఈ టైపులో మనం ప్రొసీడ్ అయితే ఏడాది తిరిగే కల్లా నీ ఒళ్ళో అంటే లుల్లపి పిల్లలు.
ఎందుకలా చెవి కోసిన మేకలా అరుస్తారు? పెళ్ళైనప్పటి నుంచి వింటూనే ఉన్నాను. కడుపులో బిడ్డ కాదు కదా, గడ్డ కూడా పెరగలేదు.
తప్పు నాది కాదు, నీదే. నువ్వు పొదుపు స్త్రీవి. సరుకులో పొదుపు చేసినట్లే సంసారంలో కూడా పొదుపు చేస్తున్నావు. ఇక మనకు సంతానం ఎలా కలుగుతుంది? ఇక ఈ టైపులో ప్రొసీడ్ అయితే ఏమీ లేట్ అవ్వదు, కొత్త టైపులో ప్రొసీడ్ అవుదాం. అమ్మో, అన్నయ్య వస్తున్నాడు, నేను పొలం వెళ్ళాను చెప్పు. నేను ఇలా దాక్కుంటా.
భాస్కర్ ఎక్కడమ్మా వాడు?
ఆయన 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 పొలం వెళ్ళానని చెప్పమన్నారు బావగారు.
అది కాదన్నయ్య, అది
ఏమిట్రా అది? నిన్ను పొలం వెళ్ళమన్నానుగా, వెళ్ళలేదా?
నువ్వు ఊరెళ్తున్నావు కదన్నయ్య, అందుకని.
అందుకే కదరా నిన్ను పొలం వెళ్ళమన్నది.
ఇవాళ నువ్వు ఊరెళ్తున్నావు, పైగా వారం రోజుల వరకు రావు. ఇన్ని రోజులు నిన్ను వదిలి మేము ఎప్పుడు ఉండలేదుగా, అందుకని నేను దగ్గరుండి బస్ ఎక్కించి ఆ తర్వాత పొలం వెళ్దామని.
అన్నయ్య, నువ్వు రాష్ట్రపతి నుంచి అవార్డు తీసుకునేటప్పుడు ఈ డ్రెస్ వేసుకో.
ఎక్కడే రా ఈ బట్టలు?
అది
నిన్న మాధవ నేను కలుసుకున్నాం. బాగుందన్నయ్య?
బానే ఉన్నాయి గాని ఎందుకు రా అనవసరపు ఖర్చులు?
సీతారత్నం శోభనం గురించి చెప్పాలంటే ఇంకా ముచ్చటగా ముప్పావు గంట ఊపండి, చెప్తాను, సరేనా?
ముప్పావు గంట కాకపోతే మూడు గంటలు ఊపుతాం. ముందు ఆ సీతారత్నాన్ని వాళ్ళ ఆయన ఏం చేశాడో అర్జెంటుగా చెప్పవే బాబు.
ఏ ఆగలేకపోతున్నావా? నీ ఊపు చూస్తుంటే కార్యనాడే మొగుణ్ణి కాశీ పంపించేలా ఉన్నావు. ఏ మా సిఐడీలు వచ్చేశారు, మళ్ళీ కలుస్తాను. ఒరే చిట్టి, గుండె దిటవు చేసుకోరాయ్. ఇన్నాళ్ళు నీకు తోడుగా ఉన్నాను, ఇప్పుడు ఇక్కడి నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటున్నాను. నేను పోయాక మా మావయ్యతో చెప్పు, మా మావయ్యని బాగా చూసుకోండి రాయ్.
వద్దు, దూకొద్దు తల్లి, దూకితే బండకేసి కొట్టిన బట్టలా ముక్కలైపోతావు.
అయితే మాత్రం జాలి ఎవరికుంది? నేను చస్తే మాత్రం ఏడ్చేవాళ్ళు ఎవరు?
రామంబాబుతో నేను ఒప్పిస్తాగా.
నేను చస్తాను.
వచ్చారా రామబాబు? చూడండి బాబు, ఆడకూతున్నట్ట ఏడిపించొద్దు రామబాబు. తాళి కడుతున్నాను చెప్పండి, దిగిపోద్ది.
ఆ రాలుగా దానికి తాళి కట్టడం అంటే నా పేక్ నేను ముడేసుకున్నట్టే, నా వల్ల కాదు.
అన్నయ్య అన్నయ్య బాల అసలు తిక్క మనిషి, నిజంగా దూకేస్తుందేమో.
ఏం పర్వాలేదురా, దూకని దూకే పని అయిపోద్ది.
మావా మావా నా మీద ఒట్టే చెప్పింది మావా చేస్తానని ఒప్పుకో మావా.
అది దేవుడి మీద కూడా ఒట్టేసేయగలదు, నేను నమ్మను.
నేను దూకేస్తున్నా.
తొందరపడకు తల్లు, బతుకంటే నూరేళ్ల పంట.
ఆ ముక్క ఆయనతో చెప్పు, నా మాట వినట్లేదు, నా మెళ్ళ తాళి కట్టడం లేదు. ఇదిగో నేను నిజంగా దూకేస్తా, నా పని అయిపోద్ది.
అయిపోని
బాలా దూకొద్దు, నేనున్నాను, నువ్వు దూకొద్దు.
నేను దూకేస్తున్నా. నువ్వు పట్టుకోకపోతే నేనేమైపోయేదాన్నో.
కింద పడేదాన్ని. అయిపోయిందిగా పని, వస్తా.
బాలా లేట్ చేయకు, వెంటనే లగ్గం పెట్టేసుకో. రెండు రోజుల తర్వాత నేను కూడా నీకు దొరకను.
రేయ్, ఎవడరా అక్కడ? రామానికి కొంచెం మజ్జిగ తెచ్చిపెట్టండి.
అయ్యారు అయ్యారు అయ్యారు, ఈ ఊరికి మీరిద్దరు సూర్యచంద్రులు లాంటి వాళ్ళు. మీరిద్దరు కలిసిపోతే ఈ ఊరే చీకటైపోద్ది.
అంటే మీ ఇద్దరం కలవడానికి వెళ్ళేదంటావా?
అంత మాట నేను ఎందుకంటానండి.
ఆపుతావా? ఆ కూర్చోవయ్యా రామం. ఆ ఏమిటి విశేషం?
చిన్న విశేషం ఉండే వచ్చాను. మా ఆఖరి తమ్ముడు మీ అమ్మాయి ఒకే కాలేజీలో చదువుకుంటున్నారు.
అవునండి అయ్యా, విన్నాను.
అంతేకాదు, వాళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టపడుతున్నారు. మన మధ్యనున్న గొడవలు వాళ్ళ ఆనందానికి అడ్డు రాకూడదని వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దామని అడగటానికి వచ్చాను.
ఆహా, ఈ పెళ్ళే జరిగిందనుకోండి, మన ఊళ్ళో గొడవలన్నీ గుండు కొట్టుకొని తిరుపతి వెళ్ళిపోతాయి.
ఇంకొక మాట ఎక్కువ మాట్లాడావంటే నేను తిరుపతి పంపించకుండా గుండు కొట్టిస్తా. ఆ చూడు రాము, నాకేమో ఈ విషయం కొత్త. ఒక్కసారి అమ్మాయితో కూడా మాట్లాడొస్తా. నువ్వు కూర్చునుండు. ఎవడరా అక్కడ? మజ్జిగ తీసుకురండి.
అయ్యా, ముచ్చటైన జంట, చిలకా గోరింకల్లా ఉంటారు.
చాలా సంతోషం.
అయ్యా, మజ్జిగ తమరు పుచ్చుకుంటారా, నన్ను పుచ్చుకోమంటారా?
నువ్వే పుచ్చుకో.
Thanks.
ఆ రామో, అమ్మాయితో మాట్లాడానయ్యా. ఏది ఏమైనా సింగిల్ మొక్కలో చెప్పాలి అంటే నువ్వు ఇలా అడగడం ఏమీ సబబుగా లేదయ్యా.
అదేమిటి?
ఇవాళ ఏ వారం?
శుక్రవారం.
మరి శుక్రవారం అని తెలిసి కూడా నా నట్టింటో ఉన్న ఆడపిల్లని నీ ఇంటికి తీసుకెళ్తానని అడగడానికి వచ్చావా? ఇదేమన్నా ధర్మంగా ఉంది? అవునయ్యా రామో, శుక్రవారం పూట ఇట్లాంటి మాటలు మాట్లాడుకోకూడదు. ఆ ఆ రేపు పంచమి శనివారం దివ్యంగా ఉంది, పొద్దున్న వచ్చే మాట్లాడుకుందాం.
అలాగే.
ఇదిగా వర్జం చూసుకురావయ్యో.
వస్తాను.
అబ్బా, వస్తా అనకూడదయ్యా, అమంగళం. వెళ్ళొస్తాను అనాలి.
వెళ్ళొస్తాను.
అయ్యా, ఈ నెత్తి మీద ఒక్క మొట్టికాయ వేయండి, ఇదంతా కలో నిజం అర్థం కావట్లేదు.
నిజం రా, నువ్వు చచ్చినంత నిజం. సర్లే, ముందు ఆ గ్లాసులో మజ్జిగ తాగిదావు, తెలియక ఇవ్వడం తాగితే రోగాలు వచ్చేస్తారు.
Thanks అండి.
ఆ
చాలా సంతోషం బాబు, అసలు ఆ పాపయ్య ఒప్పుకుంటాడు అనుకోలేదు.
నువ్వు చాలా అదృష్టవంతుడురా.
You are lucky.
మరిది, నీ కోరిక ఫలించింది.
నాకు పట్టు చీర కొనివ్వాలి.
అలాగే వదినా.
లోపలికి రండయ్యా. ఎటు రాజు పెళ్లి కుదిరిపోయిందిగా, పనిలో పని నువ్వు పెళ్లి చేసేసుకో బాబు.
అలాగేనమ్మా, ఆ ముమ్మడివరం సంబంధం ఖాయం చేసి మూడు ఎకరాల అరటి తోట ఇవ్వటమే కాకుండా పిల్ల కూడా బంగారు బొమ్మలా ఉంటుంది.
అంటే నేను ఇద్దరు సెమిలా ఉన్నానా?
ఇంకా అనుమానమా? ముఖం చూడు.
తాతయ్య!
ఏంట్రా ఇది?
అదే మేము అడుగుతున్నాం. ఓయ్.
ఓయా?
అవును, ఇంతకాలం ప్రేమించినట్టు నటించి మా బాలను మోసం చేసి ఆ ముమ్మడి వారం అరటి తోటకి తాళి కడతావా?
మా బాలకి వెనక ముందు ఎవరు లేరనుకుంటున్నావా? మేమున్నాం.
దేనికి? నెత్తి మీద ఒక్కటిస్తే భూమిలో దిగిపోవటానికా?
ఏయ్, మమ్మల్ని తక్కువగా అంచనా వేయకు.
నా గురించి వాళ్ళని కొట్టడం ఎందుకు? అంతగా కాకపోతే నేనే ఏ నుయ్యోగయో చూసుకుంటాను.
బాల, ఏమిటా పిచ్చి మాట?
నీకు మాత్రం పిచ్చిలాగే ఉండొచ్చు, నాకు మాత్రం ఇక్కడే ఇప్పుడే చచ్చిపోవాలనుంది.
ఇప్పుడు నీకంత అన్యాయం ఏం జరిగింది?
అన్యాయం కాకపోతే ఏమిటి? నేను పుట్టడమే నీ కోసం పుట్టాను అనుకున్నాను, నువ్వెప్పుడు నా వాడివే అనుకున్నాను. నేను ఓణి వేసుకున్నప్పటి నుంచి నన్ను పెళ్లి చేసుకుంటావని ఎదురు చూశాను. ఊళ్ళో అందరూ నువ్వు రామబాబు పెళ్ళం అంటుంటే ఎంతో పొంగిపోయేదాన్ని. మరేమో ఇప్పుడు
ఇప్పుడు మాత్రం నిన్ను కాదన్నది ఎవరు?
నిజంగా?
నిజంగా.
ఒట్టు?
ఒట్టు.
పెళ్లి మాటలకి ఎంత హడావుడి చేస్తున్నాడంటే పెళ్లికి ఇంకెంత హడావుడి చేస్తాడు.
రండి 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 రండి, దయచేయండి. అయ్యగారు మీ కొరకే ఎదురు చూస్తున్నారు, రండి.
ఆ రావయ్యా రా, నువ్వు ఇంకా రాలేదంట అని ఎదురు చూస్తున్నా.
ఆ మీరు ఇప్పటిదాకా రాలేదంటే అయ్యగారు కాలుగాలిన పిల్లగా లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతున్నారు.
రే, ఈ ఇంటికి వచ్చిన వాళ్ళు మర్యాద చేయరంట్రా, రండి.
బాలా, ఈ పందిరి మంచం ఎక్కి నువ్వు నీ మామ మీద దూకొచ్చు.
మంచం స్ట్రాంగ్ గానే ఉంది.
నోర్మేన్రా.
బాలా, తలుపుకి కన్నం పెట్టేయమా?
దేనికిరా?
ఊరి వాళ్ళ శోభనాలన్నీ కన్నంలో నుంచేగా చూసేవాళ్ళం, మరి నీ శోభనం మేము చూడదు.
పిచ్చి పిచ్చి వేషాలేసారంటే పుచ్చి లేచిపోద్ది. వెళ్ళండి.
ఊరికో రూలు, నీకో రూలునా?
వెళ్ళండిరా. నీ వల్ల కాదులే.
ఏదైనా నేర్చుకుంటే వీలవుతుంది.
ఆహా,
కళ్ళేమిటమ్మా అంత ఎర్రగా ఉన్నాయి?
రాత్రంతా నిద్ర లేదో ఏమో.
అయ్యో అదేమి లేదు.
ఏమీ లేకపోతే బుగ్గ మీద ఇదేమిటో?
ఇదా? ఏముంది ఇక్కడ?
కోడల కోడల
నోరు మీరా, పోకిరి వాళ్ళగా ఏలపాటలు నువ్వు
పాడితే ఏమైందమ్మా?
మీ గొంతుకి ఏమైనా జంతువులు ఇంట్లోకి వస్తాయని అత్తయ్య గారి భయం.
నా పాట అంత చండాలంగా ఉందా?
ఇదేమిటి మట్టి బిడ్డలు దాస్తున్నావే రమక్క?
కడుపు వస్తే మట్టి బిడ్డలు తినాలనిపిస్తుందిగా. ఒక్కటొక్కటి ఏరుకొని ఒక వంద ఉండలు చేసుకొని డబ్బాలో దాచుకుంటుంది. రేపు కడుపు వస్తే అప్పుడు తింటుంది.
గాలిగున్నా
ఆ ఆ తినే గీతేం కనపడటం లేదు.
పెళ్ళై మూడేళ్లైనా పిల్లలు పుట్టకపోవడం ఆశ్చర్యంగానే ఉందక్క.
ఇందులో ఆశ్చర్యపడ్డానికి ఏమీ లేదు మరదలా. ఎంత చెట్టుకు అంత గాలి. తొందరలోనే పుడతారు. ఇల్లంతా గంతులు వేస్తూ తిరుగుతుంటారు.
చచ్చా, నేను ఆ ఉద్దేశంతో అనలేదండి. మా వదినికి పిల్లలు పుట్టకపోతే మన పక్కూర్లో ఉన్న సత్యమ్మ తల్లి గుళ్ళో ఉట్టికట్టింది. అంతే, నెల తిరగకుండానే నెల తప్పింది.
అవునమ్మా, సత్యమ్మ తల్లి సత్యం ఉన్న దేవతే.
అక్క కూడా అక్కడే ఉట్టి కట్టొస్తే బాగుంటుందని నా ఉద్దేశం అత్తయ్య గారు.
అయ్యో, నాకు ఈ ఆలోచనే తట్టలేదు. మీరు నలుగురు వెళ్ళి కట్టండి అమ్మా. మీలో ఎవరు కడుపు పండినా మన ఇంట్లో వారసుడు పుడతాడు.
వారసుడు అంటున్నావేమిటమ్మా?
పెదబాబు, వీళ్ళు నలుగురు సత్యమ్మ తల్లి గుళ్ళో ఉట్టి కట్టడానికి వెళ్ళాలి. బండి ఏర్పాటు చేయి.
అలాగే.
వీళ్ళు నలుగురు వెళ్ళి ఉట్లు కట్టడం కంటే మేం నలుగురు వెళ్ళి ఉట్లు కడితే వెరైటీగా ఉంటుందేమో.
ఆడాళ్ళ మధ్యలో నువ్వెందుకు వెళ్ళు.
అవమాన భారంతో నిష్క్రమిస్తున్నానమ్మా. పదండ్రా.
లా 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 శుక్రవారం లక్ష్మి దొరికింది. పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి, ఏమైనా తీసుకోవాలి.
సత్యాను, ఎస్ఐ గారు ఇటు వస్తున్నారేంటి?
అడుగు వస్తున్నాడు ఉల్లిపాయగాడు. ఇవాళ వాడి దురద నా సరదా రెండు తినాలి. దా దా ఉల్లిపాయ, ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా. ఆ రోజు ఏమని తిట్టావరా సావుకారు, పైగా ఏమి ఎరగనట్టు ఈయన నిరికిస్తావా?
అయ్య బాబు, నేను తిట్టడం ఏంటండి బాబు, నన్ను వదిలిపెట్టండి, నేను హీరోయినేనండి. ఆ రోజు కూడా నన్ను ఇట్టే సాగుకారు అనుకుని సితక బాదారు, ఆ డబ్బులు ఇంకా మానలేదు. అయ్యో లాడేస్తారంటండి, దించండి బాబు.
నువ్వు ఏరయ్యవైతే నీకు ఈ సిల్క్ చొక్కా ఎందుకురా?
బుద్ధి కట్టి తినేసుకున్నాను.
అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే పంబ రేగిపోయేది. పో పో
అమ్మాయి బతికిపోయాను. ఏమండ కనపడప్పుడే లేడ కొట్టడం బాగులేదండి.
గాడిద. ఈ ఎస్ఐ సన్యాసరావుతోనా? ఆ వచ్చేవాడు తప్పకుండా షావుకారే. ఇవాళ ఈ లాఠీ అయినా ఎరగాలి, వాడి నడ్డైనా ఎరగాలి, అంతే.
దండలండి ఎస్ఐ బాబు గారు.
ఆ దండాలకి దండలకి లుంగేవాడిగాను, డబ్బుకి దస్కానికి లుంగేవాడిగాను, ఇవాళ కాదో చేయో విరగటం ఖాయం. ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంచెం.
నేను మిమ్మల్ని తిట్టడం ఏంటండి? ఇట్టనే ఆ రోజు నన్ను సితకబాదారు, మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని?
అంటే నువ్వు ఏరైనంటావు, నన్ను నమ్మమంటావు.
అవునండి హీరోనే. అవునండి.
ఎస్ఐ సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య. మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెర్రి పినుగును అనుకున్నావా? రే, పోలీసోటితో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావు, కంది పొడి అవుతావు, కాఫీ పొడి అయిపోతావు, పెసర పొడి అయిపోతావు, పెసర పొడి పొడి పొడి.
One more one more one more sir. వద్దండి వద్దండి. అబ్బో నేను హీరోయినండి. అయ్యి బాబు నేను హీరోయినండి. అయ్యి బాబు నేను హీరోయినండి. అబ్బో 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 నేను హీరోయినండి. కావాలండి.
నువ్వు ఏరయ్యవా?
అవునండి సావుకారు.
మరి వాడు సావుకారా? అసలు మీరిద్దరు ఒకే రకంగా ఎందుకున్నారా? నన్ను కన్ఫ్యూజ్ చేయడాక, నన్ను కన్ఫ్యూజ్ చేయడాక, నన్ను నన్ను కన్ఫ్యూజ్ చేయడాకట్రా?
అది మా తప్పు. అమ్మో అది మా తప్పు కాదండి. అయ్యి బాబు మా తప్పు కాదండి. ఇదేంటండి బాబు?
అసలు వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఎందుకున్నారబ్బా? వీళ్ళ జన్మరహస్యం ఏమైంటుంది స్పీ?